ఇక్కడ నేల నల్లరేగడి, చాలా ఇష్టం నాకు. అసలు ఆ నల్లరేగడి చూస్తుంటే నోరు ఊరుతుంది. అంటే మట్టిని తింటామా అని కాదు, ఆ మట్టిలో పట్టిన ఆ మట్టిలో పండిన పంట చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే, ఎప్పుడైనా మీరు నల్లరేగడిలో పండిన పంట తింటే మీరే చెప్తారు ఎంత బాగుంది అనేసి. ఇక్కడ మొక్కజొన్నలు ఎక్కువ అనుకుంటాను. ఈ ఊరు పేరు శాంతినగర్. అలంపూర్ చౌరస్తాలో దిగి ట్వంటీ మినిట్స్ జర్నీ చేయాలి. నైన్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఊరు. మీకు మంచి నల్లరేగడి నేల చూపిద్దామంటే అన్ని పంటలు ఉన్న నేలే కనిపిస్తుంది నాకు. బ్లాక్ సాయిల్ దున్నింది చాలా అంటే చాలా కంటికి ఇంపుగా సొంపుగా అందంగా కనిపిస్తుంది. నలుపు కూడా ఎంత అందంగా ఉంటుందా అనిపిస్తుంది. ఇగో చూడండి చూడండి ఎంత బ్లాక్గా ఉందో సాయిల్. సూపర్ కదా, వావ్ అద్భుతం. అందరికీ శుభోదయం, హ్యాపీ ఈవినింగ్. Thank you. Jogulamba వెళ్తున్నాం, నేను నా చెల్లి.
నైట్ అంతా జాగారం నాటకం ఇప్పుడు అయిపోయింది. రిటర్న్ అయ్యాము. ఆటో జర్నీ చాలా బాగుంది. కానీ అప్పుడప్పుడు ఆటో జర్నీ చేయాలనిపిస్తుంది. ఎప్పుడు కార్లు, బస్సులు లైఫ్ కాదు. ఇలా ఆటో జర్నీ చేస్తే ఆ ఆనందం కిక్కే వేరుంటుంది.
నిజంగా ఆ కిక్కే వేరబ్బా, చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఎప్పుడేం చేసా, మా ఊరు వెళ్ళినా కూడా కందుకూరు నుంచి మా ఊరు వెళ్ళాలంటే ఇలాగే ఆటోలో బ్యాక్ సైడ్ కూర్చొని వెళ్తాం. చాలా గుర్రం స్వారీ చేసినట్టు ఉంటుంది. బాయ్.